చేసి చేసాను ఆంధ్ర నుంచే కొన్ని కాన్స్టర్ ఆంధ్ర కాన్స్టర్ సన్యాసి నాయుడు శేఖర్ సుభాని మన తెలంగాణ నుంచి శివ నాగరాజు అదొక మన దీసే ఉంటుంది నాగలక్ష్మి వీళ్ళు సిస్టమ్ వర్క్ రికార్డ్ రాయడం డబ్బా రేట్గా ఉంటారు వీళ్ళంతా వాళ్ళు వాళ్ళు కూడా పెట్టుకొని కావాలని నా వర్క్ కాపుతారు ఎందుకు ఆపుతారని ఇట్లా చేస్తాం నువ్వు ఎవరినైనా పెట్టుకు మేము చేయము దీన్ని వీడియోస్కుంటామని లాక్నం చేయడం ఏమన్నా మంచిగా చూసుకుంటాను కదా మీరు మీరు గొడవపడి నా వర్క్ ఏమైనా చూస్తారు పై కట్టు కాదని చెప్పిన అయినా కూడా వాళ్ళు మండిగా పోయి ఫైలా నడవడేసి జనరు డీకేస్తాము సర్లే అని వేరే ఉమ్మడి పీసీని ఇంకో హరి కాన్స్టేబుల్ని నేను పెట్టుకొని నడిపిస్తున్నా ఉంటే మేము చెయ్యము మేము చెయ్యము ఇంకోని చేయనియము అని వాళ్ళని కూడా తిట్టడం హరస్మెంట్గా వీళ్ళందరూ కలిసి ప్రెస్ వాళ్ళకు స్టేషన్లో దగ్గర అన్నీ ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ చెరుతుంటారు వాళ్ళ బ్రదరు నమస్తే తెలంగాణ రిపోర్టరు రాము శరత్ ఇంటర్జెన్స్ కానిస్టేబుల్ శరత్ స్టేషన్లోకి వచ్చి శివనాగరాజు సన్యాసి నాయుడు ఇలా పక్కన కూర్చొని స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ స్టేషన్ విషయాలన్నీ ఇంటర్జెన్స్ కానిస్టేబుల్ వాళ్ళ దగ్గరకి రాపిస్తారు అవన్నీ అబద్ధాలు కావాలని వీళ్ళే రాపిస్తారు ఈ విషయాలన్నీ సిఐ గారు చెప్తే సిఐ గారు కూడా నన్నే హారాస్మెంట్ వాళ్ళ మాట్లాడమే ఈ విషయాలన్నీ మళ్ళీ డిఎస్ గారికి ఒక రిపోర్ట్ రూపంలో డిఎస్పి గారికి పెట్టిన పట్టించుకోలేదు సిఐ ఏమో చెప్తే పట్టించుకోలేదు నా మాట అయినాడు అంతా చెప్పదు కానీ వాళ్ళంతా రెడ్ కదా ేట్ సో ఇక కావడానికి పోయినా కూడా కూర్చోమని చెప్పకపోవడం నీళ్ళు పెట్టించి మార్చము మాట్లాడము ఈ విషయాలన్నీ కూడా నేను ఎస్పీఆర్ కానిస్టేబుల్ రిపోర్ట్ పెట్టినా పెట్టి ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది ఈ దాని మీద యాక్షన్ లేదు సిఐ గారు కూడా చెప్పిన చూద్దాం సార్ వచ్చినాక ఎస్పిఆర్ లీవ్లో ఉన్నాడు వచ్చినాక చెప్దాం వాళ్ళ ఏదో చేద్దాం అని సార్ కూడా అన్నాడు సార్ ఆ ప్రాసెస్ అయితే లేదని రోజురోజు ఇరుగుతుంది సీఏ గారు చిన్న చిన్న వాటికి కూడా మెంబర్స్ ఇవ్వడం కావాలని క్లోజర్స్ పంపిస్తే చిన్న చిన్న కారణాలని పిడన్ పంపడం ఎన్నిసార్లు మా సర్వేష్ పంపించిన చిన్న చిన్న కూడా రిమార్క్స్ పెడుతూ రిటర్న్ పంపుతూ ఉన్నారు నాకు అర్థమైంది మీరు కావాలని హెరస్మెంట్ చేస్తున్నారు అలాగే బయటకి కాస్ట్ సార్ పెట్టుకుందాం అనుకున్నా ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి డిలే అవుతుంది ఈ డిలే ప్రాసెస్లో ఈ హెరస్మెంట్ ఇదే ఎక్కువ అవుతుంది కాస్ట్ షూస్ అందరూ ఆంధ్ర కావచ్చు అందరూ కూడా దిగబడము స్టేషన్లో ఉన్న కావాలి ఏసై అసలు వాళ్ళకి మర్యాద ఇవ్వకపోవడం నాకు చెప్పడం అని మరవడం ఇది ఇప్పటి నుంచి కాదు మూడున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు ఇలాగే ఉంది వచ్చిన ఎస్ఐ వాళ్ళ గ్రూప్లో పెట్టుకోవడం వాళ్ళు చెప్పినట్టే నడవాలి ఎస్ఐ ఎస్ఐ సొంతంగా నడవడానికి లేదు ఎస్ఐ సొంతంగా చెప్తాను అంటే వీళ్ళు పని మానేస్తారు పని అవుతుంది పైన ఆఫీస్ వాళ్ళు ఎస్ఐ గారి మళ్ళీ మమ్మల్ని బతలాడుకోవాలనే ఉద్దేశం వాళ్ళది వాళ్ళు చాలా రాంగ్ రాంగ్ పోతుండ వాళ్ళకి ఇట్లా చేయడం తప్ప అంటే పోయిగా నా మీద ఎట్లాంటిది చెప్పుకుంటే చాలా ఉన్నాయి కొన్ని చెప్పాయి చాలా ఇది జరిగింది ಓಕೆನಾ ಬಸ್ ಶಿರಾ ಅಂತ ಎನಕೇನಂದ ಅಂತ